Welcome to NAMITHA NEWS. Chittoor కేంద్రంగా చేసుకుని బెంగళూరుకు శ్రీగంధం తరలించే ముఠాలోని 11 మంది అరెస్ట్. 6 లక్షలు శ్రీగంధం దుంగలు, 4 వాహనాలు, 9 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపిన డి.ఎఫ్.ఓ. ఎర్రచందనం స్మగ్లర్లు కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. శ్రీగంధం వ్యాపారం వైపు దృష్టిస్తూ చిత్తూరును కేంద్రంగా చేసుకుని బెంగళూరుకు శ్రీగంధం దుంగలను తరలిస్తున్నట్లు రాబడిన సమాచారం మేరకు నిఘా పెట్టి పట్టణంలోని దొడ్డిపల్లి వద్ద కాపు కాచి నలుగురిని పట్టుకొని వారి సమాచారం మేరకు గోకులం వీధికి చెందిన విజయ్ కుమార్ నేతృత్వంలోని 5 మందిని అదుపులోకి తీసుకున్న అటవీశాఖ అధికారులకు 11 మందిని అరెస్టు చేసి వారి నుండి 6 లక్షల రూపాయల విలువ చేసే శ్రీగంధం దొంగలతో పాటు 4 ద్విచక్ర వాహనాలు, 6 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నట్లు, మరికొంతమందిని అరెస్టు చేయాల్సి ఉందని తెలిపిన చిత్తూరు డి.ఎఫ్.ఓ భరణి.
చెప్పండి అన్నా, చెప్పండి అన్నా. అయిపోయింది. అది 1,44,00,000 ఏదో ఉండాలి. అవునవునా, కొంచెం వెనక్కి రండి.
సార్ వాళ్ళు అన్ని యూనిఫామ్లో ఉండే వాళ్ళు పక్కకి వెళ్ళిపోమని చెప్పండి సార్, కన్ఫ్యూజ్ అయిపోతారు.
సెంటర్కి వచ్చేస్తాను మేడం.
మేడం మీరు అక్కడ వచ్చాను మేడం.
ఆ బండి సెంటర్కి
వేరే సార్ కొంచెం
బ్రదర్ ఫోన్ నువ్వు కూడా.
విజయ్ నువ్వురా, ఇక్కడ కూర్చో విజయ్. అలా ఇటు కూర్చో. రాజా నువ్వు అటు కూర్చో. ముందుకు రా, ముందుకు రా,
లైన్గా కూర్చోండి.
కూర్చో, క్రాస్ కూర్చో. బెండి ఇట్ట
ఇట్లా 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 ఈ పక్కరా,
నువ్వు కొంచెం వెనక జరుగు.
ఇట్లా రాండి.
బ్యాగ్ పైన పెట్టండి
అది అట్లా పెట్టండి, కొంచెం కనిపించే మార్గం పెడితే తెలుస్తుంది.
చంద్ర, కొంచెం ప్లీజ్ నాన్న.
ఓకే సార్,
చాలా రోజుల తర్వాత రెడీ చందనం.
అవును.
తిప్పు సైడ్కి. Okay okay madam.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో చందనం, that is white sandalwood smuggling అనేది కూడా జరుగుతుంది. సో దానికి సంబంధించి 26th December రోజు మా స్టాఫ్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారం చాలా చోట్ల వీళ్ళు ఇన్ఫర్మేషన్ బేస్ చేసి సర్చ్ అనేది మొదలుపెట్టారు. అప్పుడు మనకి మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులో నుంచి దిగిన కొన్ని మంది దగ్గర శాండల్వుడ్ ఉన్నాయి అనేది కనిపెట్టారు. వన్స్ అది ఐడెంటిఫై చేసిన వెంటనే వాళ్ళు ఎవరితో కనెక్షన్లో ఉన్నారు అని ప్రతి లింక్ని కూడా సర్చ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి తెలిసింది ఏమంటే చిత్తూరు మండల్, మనం చిత్తూరు టౌన్లోనే ఉన్న చాలా పబ్లిక్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళ ఇల్లు సర్చ్ చేస్తున్నప్పుడు కూడా అక్కడ లోపల నుంచి మనకి శాండల్వుడ్ కూడా మళ్ళీ దొరికింది. అండ్ వీళ్ళందరూ ఒక పెద్ద నెట్వర్క్ లాగా ఫామ్ చేసి దీన్ని బెంగళూరులో సేల్ చేయడానికి స్మగ్లర్స్ దగ్గర మళ్ళీ వాళ్ళ సేల్ పాయింట్ బెంగళూరుగా పెట్టుకున్నారు. సో అక్కడ వెళ్ళే ముందు కంప్లీట్ నెట్వర్క్ని ఇప్పుడు మనకి టోటల్ ఆఫ్ 12 పీపుల్ అనేది ఈ కేసు రిలేటెడ్గా మనం కనిపెట్టాము. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు రిమాండ్ కూడా వాళ్ళకి కోర్టు ముందు మనం ప్రొడ్యూస్ చేస్తాము. అండ్ టోటల్ మన క్వాంటిటీ చూస్తున్నప్పుడు దాదాపు ఒక 40 kg దగ్గర వస్తుంది. దాని మార్కెట్ వాల్యూ అనేది 6.6 lakhs దాకా ఇప్పుడు ఇవాల్యుయేట్ చేసిన దీంట్లో మనకి తెలిసింది. సో స్మగ్లింగ్ అనేది మనం పూర్తిగా కంట్రోల్ చేయాలి అన్న దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా గట్టిగా ఒక్కొక్క యాక్షన్ కూడా తీసుకుంటున్నాము. అండ్ ఇది మాత్రం కాకుండా ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ ఉన్న చాలా చోట్ల మనం సర్చ్ అనేది కూడా చేస్తాము. అండ్ ఫ్యూచర్లో కూడా ఎనీ స్మగ్లింగ్ రిలేటెడ్ యాక్టివిటీస్ని కంప్లీట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఎంటర్టైన్ చెయ్యము. అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం స్టాప్ చేయాలి అన్న ఒక మోటివ్తో వర్క్ చేస్తున్నాము. దీంట్లో forest range officer Thomas and team కంప్లీట్గా ఒక 3 days in and out information collect అందరినీ కూడా ఇక్కడ ట్రేస్ అవుట్ చేసి మెటీరియల్ అన్నీ కూడా సీజ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు వీళ్ళ నెట్వర్క్ అనేది పెద్దదిగా ఉంది. దీనికి ఒక ఎక్కడి నుంచి వాళ్ళు తీస్తున్నారు, ఫారెస్ట్ నుంచి కొన్ని మెటీరియల్ ఉంది, పట్టా నుంచి కొన్ని మెటీరియల్ ఉంది. సో అది అన్నీ కలెక్ట్ చేసి ఒక కలెక్షన్ పాయింట్ లాగా పెట్టుకున్నారు. ఆ కలెక్షన్ పాయింట్ నుంచి మళ్ళీ డిఫరెంట్ పీపుల్ దాన్ని వేరే వేరే చోట్ల మార్కెట్ చేయడానికి తీసుకువెళ్తున్నారు. మెయిన్లీ వీళ్ళ సేల్ పాయింట్ అనేది బెంగళూరుగా ఉన్నాయి. So it is more or less organised. And వీళ్ళు ఫస్ట్ టైం అఫెండర్స్ కూడా కాదు. దీంట్లో కొన్ని మంది పేరు చూస్తే మనం సెకండ్ థర్డ్ టైం అఫెండర్స్ కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళ పైన మనం కేసు అనేది చాలా సీరియస్ కేసెస్ అనేది నమోదు చేశాము. దాన్ని కోర్టులో తీసుకువెళ్తున్నప్పుడు మనకి వాళ్ళకి సూటబుల్ జడ్జ్మెంట్ అనేది కూడా మనం రావాలి అని కోరుకుంటున్నాం. మనం ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్రేస్ అవుట్ చేసిన ప్రతి మంది కూడా చిత్తూరులో ఉన్నారు. బట్ ఖచ్చితంగా దీనికి సేల్ పాయింట్ వాళ్ళు ఎక్కడ అనుకున్నామో ఆ స్టేట్లో కూడా వాళ్ళ బయ్యర్ అని ఒకరు ఉంటారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనం గ్యాదర్ చేయడం అనేది జరుగుతుంది. ఫోన్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా అది కూడా చేస్తున్నాము. మనకి దొరికిన వెంటనే ఇమీడియట్లీ దాని గురించి కూడా
మన జిల్లాకు చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు మనకు?
మన జిల్లా చెందిన వాళ్ళు మెయిన్ పీపుల్ అన్నీ కూడా మన జిల్లా చెందిన వాళ్ళే ఉన్నారు. So they are involved in it. Common మన లోపల ఒక పబ్లిక్ లాగా ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా పెట్టుకుంటున్నారు. సో దానివల్ల ఎవరు కూడా ఒక కామన్ పబ్లిక్ ఏదో ఒకటి అమ్ముతున్నారంటే అది ఏమి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. Is it legal or illegal అనేది తెలుసుకోవాలి. జస్ట్ సేల్ చేస్తున్నారు కోసం మనం వెళ్ళి అది కొనడం అనేది కాదు, ఫస్ట్ తెలుసుకోవాలి. టోటల్ ఇప్పుడు 11 పీపుల్ మనం రిమాండ్ చేసాము.
12.
అండ్ ఇంకొకరు ఉన్నారు, వాళ్ళ పైన కూడా మనం ఇన్వెస్టిగేట్ అనేది చేస్తున్నాం. మనకి డీటెయిల్స్ దొరకాల్సింది ఉంది.
చిత్తూరు.
చిత్తూరు లోకల్ సంబంధించి పీపుల్ ఉన్నారు, మన లోకల్ పీపుల్ ఇక్కడ ఉన్నారు. They are involved in the point material collection point.
అంటే ఇక్కడ ఏమైనా Material?
మనకు పట్టాలు ఎక్కడెక్కడ ఉందో అక్కడి నుంచి వాళ్ళు తీస్తున్నారు. ఎక్కడ వాళ్ళకి పట్టాస్ ఉందో పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా వాళ్ళు చేసి, అది కాకుండా అడవిలో పక్కన డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వాళ్ళు కొన్ని కట్ చేసి తీసుకొచ్చారనేది తెలిసింది.
ఓకే
ఈ మెటీరియల్ మొత్తం కూడా పట్టా మెటీరియల్స్ కాదు, ఫారెస్ట్ అడవి నుంచి చాలా మెటీరియల్ వరకు పక్కన డిస్ట్రిక్ట్స్ నుంచి వాళ్ళు కట్ చేసి ఫెల్ చేసి ఇల్లీగల్గా తీసుకొచ్చేది కూడా.
మేడం.
చాలా ముఠా నాయకులు ఎవరు ఇన్వాల్వ్ లేదు. మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేస్తున్నప్పుడు దొరికితే we will inform. Two wheelers అనేది కూడా వీళ్ళ దగ్గర నుంచి మనం రికవర్ చేసాము. వాళ్ళ బయ్యర్స్ టూ వీలర్స్తోనే వస్తారు కదా, వాళ్ళ మెటీరియల్స్తో వస్తున్నప్పుడు దానికి రిలేటెడ్ టూల్స్, వెహికల్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం అనేది జరిగింది.